హలో అండి, నమస్తే అందరికీ. ఇవాల్టి రెసిపీ దివాళీ స్పెషల్ పిండి వంటకం గోరుమిటీలు. పండగ వస్తే చాలు మన తెలుగు రాష్ట్రాల్లో చాలా రకాల పిండి వంటలు తయారు చేస్తారు. దివాళీ అనే కాకుండా సంక్రాంతి అయినా దసరా అయినా ఏ పండగ అయినా సరే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ప్రతి స్వీట్కి ఒక యూనిక్ టేస్ట్ అనేది ఉంటుంది. అలాగే మన గోరుమిటీలు ఒక్కసారి టేస్ట్ చేశారంటే మాత్రం అస్సలు వదలలేరు, మళ్ళీ మళ్ళీ చేసుకుని మరీ తింటారని అంత బాగుంటాయి టేస్ట్. ఈ వీడియోలో గోరుమిటీలు చాలా సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. అలాగే గోరుమిటీలు గుల్లగా రావాలంటే నేను చెప్పే టిప్స్ని ఫాలో చేయండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా అయితే ఒక పెద్ద వెడల్పాటి ఒక గిన్నెని తీసుకోండి. దాంట్లో జల్లెడ వేసి ఒక రెండు కిలోల మైదా పిండిని తీసుకొని బాగా జల్లించండి, ఎక్కడా ఉండలు లేకుండా. ఇలా జల్లించుకోవడం వల్ల ఇందులో ఏమన్నా ఇంప్యూరిటీస్ ఉంటే పోతాయి. డైరెక్ట్గా వేసేస్తే ఒక్కొక్కసారి మనకి దీంట్లో పురుగులు ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి వేసుకునేటప్పుడు ఒకసారి జల్లించి వేసుకోండి పిండిని. ఇప్పుడు ఈ మైదా పిండిలో ఒక కేజీ బొంబాయి రవ్వ, కొద్దిగా ఉప్పు వేసి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న పిండిలో ఒక పావు కేజీ మరిగించిన మంచి నూనె వేయండి. మరిగించిన మంచి నూనె వేయడం వల్ల గోరుమిటీలు చాలా గుల్లగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇది మెయిన్ టిప్, బాగా గుర్తుపెట్టుకోండి. నూనె వేసుకోగానే చేపట్టి వెంటనే తిప్పేయొద్దు. ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చేయి పెట్టి కలుపుకోండి, లేదంటే చేతులు కాలిపోతాయి. నూనెను మరిగించుకునేటప్పుడు కూడా మరీ ఓవర్గా మరిగించుకోవద్దు. పిండిలో వేసుకునేటప్పుడు పిండి మాడిపోయినట్టు అయిపోతుంది. కాబట్టి జస్ట్ కొంచెం బాయిల్ అయ్యి వేడిగా ఉంటే సరిపోతుంది. మీరు ఒకవేళ తక్కువ క్వాంటిటీలో కనుక గోరుమిటీలు చేసుకోవాలి అని అనుకుంటే రెండు కప్పుల మైదా పిండికి ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు మంచి నూనె, రెండు కప్పుల పంచదార తీసుకోవాలి. ఒక రెండు కప్పుల మైదాకి రెండు కప్పుల పంచదార పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకాస్త యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నూనెనంతా బాగా ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ పిండిని సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకునేటప్పుడు పిండి మొత్తాన్ని ఒకేసారి కలుపుకోవడానికి వీలు పడదు కాబట్టి కొద్ది కొద్దిగా తీసుకొని దాంట్లో నెమ్మదిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెం పిండిని ఇలా కలుపుకుంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పండగలకి కాస్త ఎక్కువ క్వాంటిటీలో ఇంట్లో చేసుకుంటూ ఉంటారు. సో అలాంటప్పుడు ఇలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. తక్కువ టైంలోనే చాలా సింపుల్గా అయిపోతాయి కూడా. పిండిని అంతా ఒకేసారి కలుపుకోకుండా ఇలా రెండు మూడు పార్ట్స్ కింద డివైడ్ చేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోవడం వల్ల మనకి టైం సేవింగ్ కూడా ఉంటుంది. ఒకేసారి పిండి మొత్తాన్ని కలపాలంటే రెండు చేతులు పెట్టి బాగా మిక్స్ చేయాల్సి ఉంటుంది, మనకి ఎక్కువ ప్రెషర్ కూడా ఉంటుంది. ఇలా డివైడ్ చేసుకుంటే మనకి చాలా సింపుల్గా అలాగే ఫాస్ట్గా అయిపోతుంది.
పిండిని మరీ గట్టిగా అలాగే మరీ సాఫ్ట్గా కలుపుకోకూడదు, కొద్దిగా సెమీ సాఫ్ట్గా ఉండాలి. మనం చేత్తో పట్టుకుంటే అది మన చేతిలోంచి చాలా ఫ్రీగా మూవ్ అవ్వాలి. ఇంకా చెప్పాలంటే కొంచెం గవ్వల కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోండి. జస్ట్ వేలు ప్రెస్ చేస్తే కొద్దిగా లోపలికి వెళ్ళాలి, అది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇలా బాల్స్ లాగా చేసుకుని మూత పెట్టి పిండి ఆరిపోకుండా చూసుకోండి. ఇప్పుడు దీంట్లోంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని సన్నగా పొడుగ్గా పాములాగా చేసుకోండి. బాల్ మొత్తం పైనుంచి కిందకి ఒకటే షేప్లో ఉండాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్ సైజ్ వస్తుంది గోరుమిటి. వీడియోలో చూపిస్తున్నట్టు నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటూ చేసుకోండి. మీరు ఒకవేళ ఫస్ట్ టైం చేసే వాళ్ళు అయితే చేయడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అంతలా రాదు. మీరు ప్రాక్టీస్ చేస్తే మాత్రం త్వరగానే వచ్చేస్తుంది. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళైతే కొద్దిగా బంకమట్టితో కానీ పిండితో కానీ ఒక నాలుగైదు సార్లు బాగా ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తే గోరుమిటీలు చేసుకోవడం చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చేసుకున్న గోరుమిటీలన్నింటినీ ఒక ప్లేట్లోకి వేసుకుని బ్యాచెస్ కింద ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పాటి మూగిడిని తీసుకోండి. బాగా లోతు ఎక్కువ ఉన్నది కాకుండా కాస్త వెడల్పుగా ఉన్నదైతే మనకి గోరుమిటీలు ఫ్రై చేసుకోవడానికి చాలా బాగుంటుంది. గోరుమిటీలు ఫ్రై చేసుకోవడానికి వేరుశనగ నూనెను మాత్రం వాడకండి. అది కాకుండా ఏ ఆయిల్ వాడుకున్నా పర్వాలేదు. ఫ్రై చేసుకోవడానికి అయితే కొంచెం కాటన్ ఆయిల్ అయితే బాగుంటుంది. దాన్ని కాటన్ సీడ్ ఆయిల్ అని కూడా అంటారు. నూనె బాగా హీట్ అయిన తర్వాత గోరుమిటీలని ఒక్కొక్కటిగా వేసుకుని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మనకి డార్క్ కలర్ వస్తే ఇంకా డార్క్ అయిపోయి గోరుమిటీలు చూడడానికి బాగోవు, కాబట్టి లైట్ గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుంది. ప్లేట్లోకి తీసుకోగానే ఇంకాస్త కలర్ వచ్చేస్తాయి. వేరుశనగ ఆయిల్ ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకుంటే ఆయిల్ మొత్తం పొంగిపోతుంది, నురగ నురగలా వచ్చి. కాబట్టి వీలైనంత వరకు కొంచెం వేరుశనగ ఆయిల్ని ఫ్రై చేసుకునేటప్పుడు అవాయిడ్ చేసుకుంటే బాగుంటుంది. గోరుమిటీలను ఫ్రై చేసుకునేటప్పుడు గరిటతో కాకుండా అట్లకాడతో రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే చక్కగా వేగుతాయి. గోరుమిటీలు రెండు వైపులా చక్కగా వేగి లేత గోధుమ రంగు వచ్చిన తర్వాత ఒక జాలి గిన్నెలోకి వేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే బయటికి పోతుంది. వీటిని కాసేపు చల్లారనివ్వండి. ఈ లోపల పాకం సిద్ధం చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక బాండి పెట్టండి. దాంట్లో ఒక రెండు కేజీల పంచదారను వేసుకుని రెండు గ్లాసుల నీళ్లు వేసుకోండి. రెండు గ్లాసులు అంటే అర లీటర్ నీళ్లు. మంటను హై ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా కలుపుతూ ఉడికించండి. గోరుమిటీలు ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే అవి పైన మొత్తం రంగు వచ్చేసి లోపలంతా ఉడకకుండా ఉంటాయి, గుర్తుపెట్టుకోండి.
పాకం బాగా మరుగుతున్నప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల యాలకుల పొడిని వేసుకోండి. ఇది వేయడం వల్ల స్వీట్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. షుగర్ సిరప్ని లేత పాకం వచ్చేంత వరకు మరిగించుకోండి. ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలి లేత పాకం అంటే, ఒక బౌల్లో కొద్దిగా వాటర్ వేసి ఒక స్పూను షుగర్ సిరప్ని వేసుకోండి. పాకాన్ని నీళ్ళలో వేయగానే ఈ కన్సిస్టెన్సీలో సాఫ్ట్ బాల్లా ఫామ్ అవుతుంది. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోరుమిటీలన్నింటినీ కొద్ది కొద్దిగా సిరప్లో ముంచి వెంటనే ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో కనుక గోరుమిటీలు చేసుకుంటే పాకంలో వేసుకునేటప్పుడు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకోవాలి. వేసుకున్న వెంటనే ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి, లేదంటే పాకం త్వరగా గట్టిపడిపోతుంది. ఒకవేళ పాకం గట్టిగా అయిపోతే కనుక స్టవ్ మీద పెట్టి ఒక కొద్దిగా వాటర్ యాడ్ చేసి పెట్టండి, మళ్ళీ నార్మల్ కన్సిస్టెన్సీకి వచ్చేస్తుంది. ఇలా ప్లేట్లోకి తీసుకున్న గోరుమిటీలను ఒకదాని నుంచి ఒకటి సెపరేట్ చేసి పెట్టుకోండి, లేదంటే పాకం ఆరిపోయిన తర్వాత బిగిసిపోయి తీసేటప్పుడు ముక్కలైపోతాయి. రెసిపీ నచ్చితే ట్రై చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.